కూటమి ప్రభుత్వంలో తొలగించిన 2 లక్షల పెన్షన్లను ఉద్దేశించి కూటమి ప్రభుత్వం ప్రకటించిన పెన్షన్ల సంఖ్యలో గల తేడాలపై ఈరోజు శాసనమండలిలో ప్రశ్నించిన వైఎస్ఆర్సీపీ బీసీసీఎల్ రాష్ట్ర అధ్యక్షులు మరియు ఎమ్మెల్సీ శ్రీ ఆర్ రమేష్ యాదవ్.
రమేష్ యాదవ్ గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, గౌరవ మంత్రి గారిని ఆన్ రికార్డ్ సార్ చెప్పిన ప్రకారమే ఒక చిన్న డౌట్ ఉండి అడుగుతున్నా అధ్యక్ష. అధ్యక్ష, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినప్పటికీ 53,85,796 పెన్షన్లు ఉన్నప్పుడు 2024 మార్చి నాటికి 65,449,864 పెన్షన్లు ఉన్నాయని చెప్పినప్పుడు సుమారుగా వాళ్ళు 01/02/2025 63,59,907 బెనిఫిషియర్స్ ఉన్నారనేసి ఆన్ రికార్డ్ ఒకసారి చెప్పడం జరిగింది అధ్యక్ష. ఇప్పుడు గౌరవ మంత్రి గారు ఏమని చెప్పారంటే 12,09,732 మంది beneficiaries are there under pensions at the age of 50 to 59 during 2024 and 25 అన్నారు అధ్యక్ష.